రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం అంతయు శ్రమ చేత ఫలితాన్ని సాధించవలసి వస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకపోవటం మంచిది. కుటుంబమున మాట విలువ తగ్గుతుంది. ఆర్థిక విషయాలు చికాకులు కలిగిస్తాయి. సోదర బంధువర్గం వారి నుండి విభేదాలు తప్పవు. కోర్టు శత్రు సమస్యలు పరిష్కారమవుతాయి. భార్య వలన కలిసి వస్తుంది. భాగస్వామి వ్యాపారాల్లో సొంత నిర్ణయాలతో ఆచరించడం మేలు. అకస్మాత్తుక దూర ప్రాంత పుణ్యక్షేత్రాల సందర్శనం చేస్తారు. గతంలో రావాల్సిన పిత్రార్జితం ఈ సంవత్సరమున చేతికందును. చేయు వృత్తి ఉద్యోగమునందు సమస్యలు ఉన్నను సామాన్యముగా ముందుకు సాగును. వ్యవసాయదారులకు పంటలు పండినను ఆదాయము చేతికి లభించడం కష్టము. విద్యార్థులకు పరీక్షల యందు ఉత్తీర్ణ సాధిస్తారు. రాజకీయ నాయకులకు సామాన్యంగా ఉండును. ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య భంగమును జాగ్రత్తగా ఉండటం మంచిది. వనదుర్గ ఆరాధన చెయ్యాలి. రాహుకేతు పూజ చేయాలి. నిత్యం సూర్య నమస్కారములు చేసుకోవాలి. ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేసుకోవాలి. గోధుమలు ఆదివారం దానంగా ఇవ్వడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం అంతయు గడ్డు కాలంగా ఉన్నది. అనుకున్న పనులు సమయానికి పూర్తి కాక నిరాశ తప్పదు. కుటుంబ ఆర్థిక విషయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేసిన పనులే మళ్ళీ మళ్ళీ చేయడం వలన చికాకులు తప్పవు. గృహంలో శుభకార్యాలు వాయిదా పడతాయి. సోదర వర్గం నుండి కొంత సహకారం లభిస్తుంది. సంతాన వ్యవహారాలు కొంత సామాన్యంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. శత్రు సమస్యలు ఇతరుల సహకారంతో పరిష్కరించుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. వృత్తి ఉద్యోగమునందు శ్రమ ఎక్కువగా ఉన్నను ఆదాయం కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు నష్టాలు తప్పవు. విద్యార్థుల పరీక్ష ఫలితాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. కొన్ని రంగము వారికి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడం మంచిది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం వలన సమస్యలు తప్పవు. శనివారం శనేశ్వరుడికి తైలాభిషేకం, రాహుకేతు పూజ చేయించాలి. నల్ల నువ్వులు శనివారం దానంగా ఇవ్వడం వలన శుభ ఫలితాలు పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.